ఆపరేషన్ సింధూర్తో ఉగ్రవాద సంస్థలన్నీ కూడా, ముఖ్యంగా ఉగ్రవాద కార్యకలాపాలు చేసేటటువంటి స్థావరాలన్నీ ధ్వంసమైపోయాయి. ముఖ్యంగా తొమ్మిది, పిఓకేలో ఒక ఐదు, పాకిస్తాన్లో ఒక నాలుగు, మొత్తం తొమ్మిది ఉగ్రవాద స్థావరాలు అయితే ధ్వంసమైపోయాయి. దాని గురించి అప్పుడు మేకపోతు గాంభీర్యం ప్రదర్శించినటువంటి ఉగ్రవాదులు ఇప్పుడు ఒక్కొక్కరుగా లష్కరే తోయిబా, జైషే మహమ్మద్ వీళ్ళందరూ బయటకు వచ్చి సభలు పెట్టి ఏడుస్తున్నారు కదా. ఇప్పుడు జైషే మహమ్మద్ చీఫ్ ఎవడైతే ఉన్నాడో మసూద్ అజార్, ఈ మసూద్ అజార్ యొక్క కుటుంబం ముక్కలైపోయిందని కూడా ఏడ్చారు కదా మొన్న కశ్మీరీ వాళ్ళందరూ, ఇలియాసి కశ్మీరీ. ఈ ఏడుపులకి ఇప్పుడు వీళ్ళు ఏం చేశారంటే రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఐదవ తారీఖున కశ్మీర్లోనే ఒక సంతాప సభ పెట్టడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. దీని గురించి ఇప్పుడు మన నిఘా వర్గాలకైతే ఇన్ఫర్మేషన్ వచ్చేసింది. నిఘా వర్గాలు ఇప్పుడు అక్కడ దృష్టి పెట్టే దాంతో భద్రతా బలగాలకు చెప్పడంతో భద్రతా బలగాలు వీళ్ళు ఎక్కడెక్కడ ఏమేమి నిర్వహిస్తున్నారో అన్నీ కూడా బయటకు వస్తున్నాయి. అంటే వీళ్ళు నూట డెబ్బై రెండు మంది చనిపోయారు. అప్పట్లో వంద మంది చనిపోయారు, వంద మంది చనిపోయారు అన్నారు. కానీ నూట డెబ్బై రెండు మంది చనిపోతే అందులో పద్నాలుగు మంది ఈ మసూద్ అజార్ గాడి ఫ్యామిలీ, వాడి ఫ్రెండ్స్. వాడు చనిపోలేదు కానీ వాడి ఫ్యామిలీ, వాడి ఫ్రెండ్సే ఉన్నారు. ఈ నూట డెబ్బై రెండు మందిలో వాళ్ళే ఉన్నారు. మిగతా నూట యాభై మంది ఉగ్రవాదులు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా స్వతంత్ర పోరాట యోధులుగా గుర్తిస్తున్నారు. అందుకనే ఈ స్వాతంత్ర సమర యోధుల కంట సంఘీభావం తెలపడానికి కశ్మీర్లో ఒక సభ ఏర్పాటు చేస్తున్నారు. చూడండి, కశ్మీర్ ప్రాంతం ఇప్పటికే దూరం అయిపోతుంది త్రీ సెవెంటీ రద్దు వల్ల. మనం ఎలాగైనా సరే దీన్ని తెచ్చుకోవాలని మళ్ళీ వాళ్ళు ప్లాన్ చేసి అక్కడ సంఘీభావం తెలిపితే ప్రజలందరిలో మళ్ళీ ఒక ఉద్రేకం వస్తుంది, మళ్ళీ వాళ్ళు పోరాటం చేస్తారు, లేకపోతే వాళ్ళ పోరాటం చచ్చిపోతుంది అనేది ఇప్పుడు ఇక్కడ వీళ్ళు చేస్తున్నటువంటి ఇది. అయితే మన నిఘా వర్గాలకు చెప్పడం వల్ల భద్రతా దళాలు ఇప్పటికే వీటి గురించి మొత్తం ఎంక్వైరీ చేసాయి. అంటే ఎంత ఏడుస్తున్నారో, ఆపరేషన్ సింధూర్ ఎంత దెబ్బతీసిందో మీరే ఆలోచించండి.